హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi water vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సొర్ర పిడుపు అండి. సూర కాదు, సూర వేరు సొర్ర వేరు అనమాట. సొర్ర పిడుపు ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలోని ఆ సొర చేసి అది ఉడకబెట్టి ఎలాగా నేను పిడుపు చేస్తాను ఈ వీడియోలో చేసి చూపిస్తాను, చూసేయండి. చూడటానికి చాలా బాగుంది, తినడానికి కూడా అంతే బాగుంటుంది. దానికోసమైతే మీరు ఒక రెండు సొరలు అయితే తీసుకోండి. రెండు కాదు, ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు, ఎన్ని దేనితో అయినా మనం చేసుకోవచ్చు, ఎన్నైనా. అయితే నేను నాకైతే రెండు ఉన్నాయి కాబట్టి నేను రెండు తీసుకున్నాను. ఇది మాలో అయితే చిన్నపిల్లలకి పెడతారు, ఇంకా పాలిచ్చే తల్లులు పెడితే పాలు బాగా పడతాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఎవరైనా పాలిచ్చే తల్లులు ఉంటే వాళ్ళకైతే పెట్టేయండి, పాలు బాగా పడతాయి. ఈ రెండు సొరల్ని నేను ఎలా కోసి ఎలాగా ఉడకబెట్టి ఎలా చేస్తానో చూడండి, నేను చేస్తూ ఉంటాను. ముందుగా సొరలు తీసుకొని కత్తి, నేనైతే కత్తి పెడతాను, మ్యాక్సిమం అన్నీ చేస్తాను. ముందుగా అన్ని చేపలకి చేసినట్లే ఇవి కూడా చేయాలి. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే వాటికి పొలుసు ఉంటుంది, దీనికి పొలుసు ఉండదు అనమాట. ఇది చేయడం చాలా ఈజీ, కాకపోతే కత్తిపేట సరిగ్గా తెగాలన్నమాట. అవి అవి కోసే కొలది కత్తి ఏంటంటే ఇది బండదేరిపోతుంది. ఈ సొరను కోస్తూ ఉంటే అలా అవుతుంది అనమాట. కత్తి మాత్రం చాలా షార్ప్గా ఉండాలి, అప్పుడే మనకు తగ్గుతుంది. నే ఈ వీటికి వచ్చేసరికి సొర్ర పిడుపుకి పెద్ద ముక్కలు కోసుకోవాలి, చిన్నవి కోయకూడదు. ఉడకబెడతాం కదా, చిన్నవి కోస్తే ఏంటంటే మెత్త మెత్తగా అయిపోతాయి అనమాట, వాటర్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది. ఇక దీని పొట్ట వచ్చేసరికి తీయటానికి కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని మనం ఇలా మధ్యలో చీలికగా కొంచెం కోసుకుంటే చాలా ఈజీగా తీసేయచ్చు. తల దగ్గర కూడా ఇలాగే చీలికగా కొయ్యండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను, నాకు ఈజీ అనిపిస్తుంది. కొందరు చేపెట్టి తీస్తారు కానీ రాదు అది, ఇలా కోసి ఇలా తీస్తేనే బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఇంకా ఆ మిగతాది కూడా నేను ఇలాగే చేసుకున్నాను. ఇక రెండు ఇలా చేసుకొని తర్వాత అవి నీట్గా కడుక్కోవాలన్నమాట. చూసారా, నేను స్పీడ్గా చేస్తున్నాను కాదు, చేయటం వస్తే ఎవరైనా స్పీడ్గానే చేస్తారు. ఇదనమాట. చేయటం అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మీరు అది బాగా క్లీన్ చేయాలి, ఉప్పేసి అది బాగా క్లీన్ చేసి బ్లడ్ లేకుండా నీరు ఉంటే చాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి, ఇదిగో ఇలా బ్లడ్ అనేది అస్సలు ఎక్కడ ఉండకూడదు. వాటర్ చూసారా ఎంత తెల్లగా ఉన్నాయో, అలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారా ఎంత క్లీన్గా చేశానో, అలా నీట్గా క్లీన్ చేసి ఇది తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేయండి. పొయ్యి అయితే పొయ్యి, స్టవ్ అయితే స్టవ్. స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించండి. ఇందులోని పసుపు వేయొచ్చు, ఉప్పు కూడా వేయొచ్చు, లేదంటే ఉప్పు ఒకటే వేయొచ్చు. పసుపు ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం. నేనైతే ఉప్పు వేసాను, పసుపు నేను తర్వాత వేస్తాను.
కారంలో పసుపు ఎక్కువ ఉంటే వేయాల్సిన అవసరం లేదు. ఒక పావు గంట సేపు వాటర్ వేసాం కదా, ఒక అంటే ఆ చేపలు మునిగే వరకు వాటర్ వేసి వేసి అవి బాగా ఉడికించాలన్నమాట. బాగా ఎక్కువగా ఉడకకూడదు. బాగా ఎక్కువగా ఉడికితే ఏంటంటే చేప మెత్తగా అయిపోయి అంత టేస్ట్గా అనిపించదు. ఇలా చూడండి, నేను ఆ స్కిన్ కొంచెం పైకి వస్తే చాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి. ఏదైనా మీ దగ్గర గరిటె కానీ స్పూన్ కానీ ఏదైనా ఉంటే అది తీసి ఆ స్పూన్తోని పక్కకు లాగాలి. ఆ స్కిన్ కానీ పక్కకి ఇంకా వచ్చేసిందంటే ఇంకా ఉడికేసినట్టు అనమాట చేప. ఎక్కువగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు. ఎక్కువగా ఉడికితే సొరపిట్ట అంత నీట్గా రాదనమాట. ముందుగా మనం చల్లీలు అయితే వేసేయకూడదు. వాటర్ అంతా వంపేసి చల్లారిన తర్వాత మనం ఇలాగ పై తోలు వరకు తీసేయాలి. ఆ తోలు తీయ తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. ఇంకా బాగా కాలుతుందంటే ఇప్పుడు మీరు చల్లీలు పొడి వేసుకోవచ్చు. ఇలా తోలు నీట్గా తీసి నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఇది చాలా కష్టం అనమాట తీయటం. తల దగ్గర అంటే మధ్యలోది తోక తీయటం ఈజీయే, తల దగ్గర క్లీన్ చేయడం చాలా కష్టం. చాలామంది క్లీన్ చేయడం రాక ఏం చేస్తారంటే అసలు ఆ తలే తీసి పడేస్తారు. కానీ తలలో ఉన్న మొత్తం చాలా టేస్ట్గా ఉంటుంది అది వేసుకుంటే. నేనైతే చేస్తాను, చేసి చేస్తున్నాను కదా చూడండి, చూసి అలాగే చేయండి అనమాట. వీడియో కొంచెం లెందీ అయినా చూడండి, అంటే పూర్తిగా అనమాట ఎలా చేయాలి, ఎలా క్లీన్ చేయాలి, ఎలాగా అది ఆ విధానం అంతా ఏంటనేది తెలుస్తుంది అనమాట. మీరు స్కిప్ చేశారనుకో తెలీదు. చేయటం వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, మాకు చేయటం వచ్చు, మేము చేసాము, వండాము, టేస్ట్ చాలా బాగుంది అన్నవాళ్ళు. రాని వాళ్ళు ఫస్ట్ టైం అయితే కామెంట్ చేయండి. చూసారా, ఇప్పుడు ఇంకా నీట్గా తీసేసి కొంచెం పిండాలన్నమాట. వాటరే ఉండకూడదు. వాటర్ ఉంటే ఏంటంటే పొడి పొడిలాడుతా రాదనమాట, ముద్ద ముద్దగా వచ్చేస్తుంది, బాగోదు టేస్ట్, అస్సలు బాగోదు. ఇప్పుడు మనం తీసేటప్పుడు పిండినా మళ్ళీ లాస్ట్లో ఒకసారి మొత్తం అంతా ఒకసారి మనం గట్టిగా పిండాలి. అందులో వాటర్ యాక్సెస్ వాటర్ ఏమి ఉండకూడదు. ఇప్పుడు కష్టం అనమాట ఇది ఎలా తీయాలి ఏంటనేది. చూడండి, నీట్గా తీసేసుకోవాలి. తీ ఇంత రిస్క్ ఎందుకు, తీసి పడేయచ్చు కదా అంటే కాదు, బాగుంటుంది. తలలోనే ఎక్కువగా టేస్ట్ అనేది ఉంటుంది, ఇంక బాడీ అంతా ఏముందో చప్పగా ఉంటుంది. మా మాకు అలవాటు కాబట్టి మేమైతే ఇలా నీట్గా తీసుకొని వేసుకుంటాం. ఇంకా అలవాటు లేని వాళ్ళు ఏం చేస్తారు, తల తీసి పడేస్తారు. తల తీసి పడేసి ఇంకా బాడీ పార్ట్ వరకు వండుకుంటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి, దానికి దీనికి టేస్ట్ చెప్పండి.
వీడియో చూడండి ఎలా చేశానో ఏంటనేది. మీకు రిస్క్ అనిపిస్తే స్కిప్ చేసేయండి. వీడియో నచ్చితేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎందుకంటే సముద్రం ప్లేస్లో ఉన్న వాళ్ళకి నచ్చకపోవచ్చు, ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళందరికీ ఈ చేపలు చేయటం, వండటం, క్లీన్ చేయటం, అవన్నీ కటింగ్ అవన్నీ వచ్చు కాబట్టి వాళ్ళకి అంతగా నచ్చకపోవచ్చు. కానీ చేయని వాళ్ళు చాలామంది, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకైతే మన ఛానల్ తప్పకుండా నచ్చుతుంది. వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను అనమాట. ఈ దుమ్ములు ఉన్నాయి కదా, అంటే చికెన్లో దుమ్ములాగా చాలా బాగుంటాయి. ఫ్రై మనం మసాలా అన్నీ వేసి ఫ్రై చేస్తాం కదా, టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోండి. దీనికి ముళ్ళులు ఏమి ఉండవు, మీకు తెలుసు కదా. ముళ్ళు లేని చేప ఉన్నదంటే అది ఇదే అనమాట. ముళ్ళులు ఏమి ఉండవు, అవి దుమ్ములే ఉంటాయి. అది ఇలా నీట్గా క్లీన్గా చేసుకుంటే అది వేస్ట్, అది పడేయండి. ఇప్పుడు తలలోనే చూసారా, బోన్ మ్యారో అంటారు కదా, అవన్నీ తీసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కంపల్సరీ మీరైతే ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ లేడీలకి అలాగే పాలిచ్చే తల్లులకి మీరు తప్పకుండా పెట్టండి. ప్రోటీన్స్కి ప్రోటీన్స్ వస్తాయి. అలాగే పాలు పాలు లేకుండా ఉన్న వాళ్ళకి బొబ్బస్కాయ కోసి అది పెడుతూ ఉంటారు కదా, అది కూర వండి పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలాగా ఒకసారి ట్రై చేయండి. సొర్ర ఇలా తెచ్చి ఇలా పిడుపు చేసి పెట్టండి, పాలు వచ్చాయని ఆ అమ్మాయి ఖచ్చితంగా చెప్తుంది అనమాట. పాలు పడ్డాయని. పాలు అసలు ఆగవన్నమాట, చాలా బాగా వస్తాయి పాలు. నేను కూడా తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మా వాళ్ళకి చాలామందికి పెడతారు. చిన్న సొర్ర పిల్లలు అంటారు కదా, చిన్నవి కూడా తీసుకొచ్చి అవి పులుసు చేసి కూడా పెడతారు. పులుసు తినడానికి ఇష్టం లేకపోతే ఇలాగ చేసుకొని పెడితే చాలా బాగుంటుంది. అసలు స్మెల్ అనేది ఉండదు, ఎంత బాగుంటుందో స్మెల్ అస్సలు ఉండదు అనమాట. చాలా బాగుంటుంది సొర్ర పిట్టు పిడుపు. ఇప్పుడు ఈ మధ్య సొర్ర ఉప్మా కూడా అంటున్నారు, అయితే సొర్ర పిడుపు అంటాం మేము. మీ ప్లేస్లోని మీరు ఏమంటారో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే విజిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు అసలు. ఇంకా చూసారు కదా తల ఎలా చేశానో, తోక ఎలా చేశానో. ఇంకా తల తోక చేయటం వస్తే ఇంక మధ్యలో పాటు చాలా ఈజీగా చేస్తారు. ఇంకా అది చేయ చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఇంక మీకు చేయడం చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా వేస్ట్ ఎంత వచ్చిందో, నేను లాస్ట్లో చెప్తున్నాను కదా పులుసు గురించి. చూడండి లాస్ట్లోని కింద ఎలా ఉంటుందో, ఆ బ్లాక్ సొర్రకి పైన ఉన్నదంతా బ్లాక్గా కిందకి చూడండి ఇసుగ్గా వచ్చేస్తుంది అనమాట. మీరు చేసినప్పుడు సొర్ర కానీ ఆ సొర్ర పిడుపు కానీ ఇసుగ్గా ఉంది అంటే మీరు పై స్కిన్ సరిగ్గా తీయలేదని. చూడండి ఇప్పుడు నీళ్ళన్నీ వంపేస్తాను, కింద అడిగిన ఇసుక వస్తుంది.
వంపేస్తాను కదా, చూడండి ఇసుక ఎలా ఉందో కనిపిస్తుందా? నేను కనిపిస్తుంది కదా, అదిగోండి ఇసుక ఎంత గరుగ్గా ఉంటుందంటే అది కూరలో వేసుకుంటే ఇంకా కూర మొత్తం ఇంకా గరుగ్గా గరుగ్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మొత్తం అంతా ఇంత అయింది. దీన్ని మొత్తం మరలా నీట్గా పక్కన పిండుకొని ఇంకొక దాంట్లో వేసుకోవాలి. వాటర్ ఉంటే అంత పొడి పొడిలాడుతూ రాదు, వస్తుంది కానీ మనం ఫ్రై చేసినప్పుడు అడుగంటుకుపోవడాలు చాలా టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అలా టైం ఎక్కువగా తీసుకోకూడదు, ఇంకా అడుగంటకుండా నీట్గా తొందరగా వచ్చేయాలంటే ఇలా మనం ముందే వాటర్ అంతా ఇలా పిండేసుకుంటే మనకి పొడి పొడిలాడుతూ చక్కగా నీట్గా వచ్చేస్తుంది. కలరు చాలా బాగుంది కదా, చూసారు కదా మీరు, కలరు అసలు చెప్పక్కర్లేదు, చాలా బాగా వస్తుంది. ముందు మనం కలిపినప్పుడు ఉండదు కానీ ఫ్రై చేసే కొలది అది కలర్ వస్తుంది అనమాట. ఇందులో తాలింపులు ఉంటాయి, చాలా బాగుంటాయి. తాలింపులు అయితే అసలు కరకరలాడుతూ ఎంత బాగుంటాయో. బోన్స్ వేసాను కదా, బోన్స్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చూస్తే కదా వీడియో, మీరు తప్పకుండా ట్రై చేయండి. మార్కెట్లోనే ఈ సొరలు అయితే కొంచెం అంటే సందవాల కంటే తక్కువ ప్రైస్కి వస్తాయి అన్నమాట. సందవాలు, తెల్ల సందవాలు కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, వీటికి అంత కాస్ట్ ఏమీ ఉండదు. అంటే మూడు వందల మధ్య నుండి ఉంటుంది అనమాట. మూడు వందల నుండి పైకి ఉంటాయి, చిన్న చిన్న సొరల నుండి పెద్ద వరకు అనమాట, మనం తీసుకుంటే సైజుని బట్టి. ఇప్పుడు ఇందులోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను యాడ్ చేసి కలుపుతూ ఉంటాను, మీరు కూడా అలా కలిపేయండి. ముందుగా ఇదైతే మెత్తగా ఇలా ఇంకా పొడి పొడిలాడుతూ తీసుకోవాలి. చిన్న చిన్న ఇంకా దుమ్ములు ఏమైనా ఉంటే అవి ఇలాగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్, మొదటగా నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంతని నేను చెప్పలేను, ఎందుకంటే నేను రెండు సొరలు తీసుకున్నాను, ఏ సైజు తీసుకున్నాను, మీరు అదే సైజు తీసుకోవాలని రూల్ ఏమి లేదు కదా. మీరు అదే సైజ్ ఏం తీసుకోరు, దొరుకుతుందో లేదో చెప్పలేము. కాబట్టి నేను ఇన్ని స్పూన్లు వేసాను, మీరు కూడా అన్ని స్పూన్లు వేయండి అంటే మీరు చిన్న సొరలు తెచ్చి దానికి అలా చేసి అంతే స్పూన్లు సాల్ట్ వేసారనుకో ఇక తినటానికి పనికిరాదనమాట. అందుకనే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, వంటలు చేసి చేయటం వచ్చిన వాళ్ళకి టేస్ట్ చేయటం కంపల్సరీ రావాలని. మా వాళ్ళు అయితే ఇలాగే ఉడకబెట్టిన తర్వాత ఇలా కారం ఉప్పు కలిపేటప్పుడే తింటారు. నేనైతే తినలేదులేండి, అంటే టేస్ట్ టేస్ట్ చేస్తానన్నమాట. ఇంకా స్మెల్ అదేం ఉండదు చేపల్లాగా, దీనికి ఇంకా స్మెల్ ఏం ఉండదు అనమాట, చాలా బాగుంటుంది. అంటే ఉప్పు వేసాం కదా, టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. మర్చిపోయా, మీరు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేస్తారు కాబట్టి ఇలా కలిపేటప్పుడు కొంచెం ఉప్పు తక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. తర్వాత కారం వేస్తున్నాను.
కారం వేసాను. కారం ఇంకా ఒకటి ఒకటి వేసిన ప్రతి అన్నీ ఒకేసారి వేసి కలపకూడదు. ఫస్ట్ సాల్ట్ వేసాను కదా, అది బాగా కలిపాను కదా. ఇప్పుడు కారం వేసాను, ఇప్పుడు ఇది కూడా బాగా కలిపేస్తున్నాను. ఇవి రెండు ప్రాసెస్లో వండుతారు. ఒకటి ఏంటంటే ఇందులోనే మసాలాలు కూడా వేసేస్తారనమాట. అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా ఉల్లిపాయ పచ్చి ఉల్లిపాయ ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయ నూరి వేసేస్తారు. అలా నూరి వేయటం వల్ల ఏమవుతుందంటే ఉల్లిపాయ వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ మనం ఫ్రై చేసేటప్పుడు తొందరగా పొడి పొడిలాడుతా రాదనమాట. నేనైతే ఇంకా అప్పటి నుంచి నేను ఏం చేస్తున్నానంటే కారం ఉప్పు కలిపి ఇంకా అన్నీ ఆయిల్లోనే వేస్తున్నాను. కారం ఉప్పు కలిపేసాను, పక్కన పెట్టేసాను. ఇంకా మసాలా వచ్చేసి నేను ఇందులో అయితే వేయను. ఇందులో వేయకుండా నేను తాలింపు పెడతాను కదా, తాలింపులోనే వేస్తాను, బాగుంటుంది. నేను ఒకప్పుడైతే అలా కాదు, ఇందులోనే కలిపేసేదాన్ని. ఉల్లిపాయ కూడా చూసారా, నేనైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇంతే. తాలింపులు ఇంకా నార్మల్ తాలింపులు వేసుకుంటాం కదా, తాలింపులు వేసుకుంటాం. అప్పుడైతే ఉల్లిపాయ నూరేసేవాళ్ళమే, నూరేసి ఇంకా ఇందులో ఇప్పుడు కారం ఉప్పు కలిపిన దాంట్లోనే వేసేవాళ్ళం. ఇప్పుడు అలా చేయట్లేదు అనమాట. ఒకటి ప్యాన్ తీసుకోండి, నాన్ స్టిక్ అయితే బెటర్, అంట అడుగంటకుండా ఉండేవి ఏదైనా సరే మందంగా ఉన్న ప కడాయిలు తీసుకోండి. ఇక పోపుకి వచ్చేసి ఈ పోపు సామాన్లు కరకరలాడితే చాలా బాగుంటాయి. మీ ఇష్టం ఎన్ని వేసుకుంటారు అనేది మీ ఆప్షన్ అనమాట, మీరు తినేదాన్ని బట్టి. నేనైతే ఎక్కువగానే వేస్తాను, నాకు చాలా ఇష్టం. తినేటప్పుడు మధ్య మధ్యలోనే కరకరలాడుతూ ఉంటే చాలా బాగుంటుంది. అందుకని నేనైతే కొన్ని ఎక్కువగానే వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు అయితే లాస్ట్లో వేయండి, ముందుగా కరివేపాకు వేసేయండి. చిటపటలాడతాయి అనుకుంటే లాస్ట్లో వేసుకోండి. నేనైతే ముందుగానే వేసేస్తాను, మీకు తెలుసు కదా, నా వీడియోలు చూస్తున్న వారికైతే తెలుస్తుంది. పచ్చిమిరపకాయలు ముందుగా వేసినా పర్లేదు, లా లాస్ట్లో వేస్తే బాగుంటుంది. నేనైతే ముందుగా వేసాను. లాస్ట్లో వేస్తే ఏంటంటే ఆ పచ్చిదనం తెలుస్తుంది, స్మెల్ అది బాగుంటుంది. ముందుగా వేసేసాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంక ఉల్లిపాయలు వేసేయండి. యాజ్ it is ఇలాగే చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి, మీ ఇష్టం. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను, హోటల్ స్టైల్ దావా స్టైల్ అని మాత్రం నేను చెప్పను అనమాట. హోటల్ స్టైల్ దావా స్టైల్ అని చెప్పి అవి ఇప్పుడు హోటల్ ఫుడ్ అంత బాడీకి మంచిది కాదనే కదా, హోమ్ ఫుడ్ మంచిదనే కదా ఇంట్లోనే అందరు తినమని అంటున్నారు. మా ఇంట్లో ఎలా వండుకుంటానో నేను అలాగే చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ ఉల్లిపాయలు మొత్తం ఇంకా దగ్గర ఫ్రై అయిపోయాయి కదా. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మసాలా, ఈ మసాలా ఏమైతే ఉందంటే జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ, కొబ్బరి, చెక్క, లవంగాలు కొంచెం లైట్గా ఉంటుందన్నమాట. ఇంకా అవన్నీ నేను మిక్సీ పెట్టేశాను. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. మా కారంలోనూ కొంచెం పసుపు తగ్గింది, మీ కారంలో పసుపు ఉంటే పసుపు వేసుకోండి.
పసుపు వేసాను కదా, ఇప్పుడు ఆల్రెడీ సాల్టు కారం అందులోనే ఉంది కాబట్టి ఇంకెందులో వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మసాలా వేసేసి అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా అది మనం వేసేసుకోవడమే, వేసి ఇంక కలుపుతూ ఉండడమే అనమాట. ఇప్పుడు నేను మసాలా కూడా వేస్తున్నాను, కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. అంటే అంత స్పైసెస్ ఏమీ లేవు కదా ఇందులో, అంటే మేము తక్కువ వేసుకుని కొబ్బరి వేస్తాను ఎక్కువ, స్పైసెస్ తక్కువగానే ఉంటుంది నా మసాలాలు. మీ దాంట్లో ఎక్కువ ఉంటే కొంచెం తగ్గించుకోండి. ఇక సరిపడా వేసుకొని అది బాగా ఫ్రై అయ్యి పైకి ఆయిల్ తేరిన తర్వాత ఇంక ఇది కూడా వేసేయటమే. వీడియో బాగా లెంతీగా అనిపిస్తే స్కిప్ చేయొద్దు, చూడండి మొదటి నుండి చూస్తేనే ఏంటనేది తెలుస్తుంది. నేను మసాలా వేయటం స్కిప్ చేస్తే మసాలా వేయకుండా వండేస్తారు, కారం వేయడం స్కిప్ చేస్తే కారం వేయకుండా వండేస్తారు. చూడండి కారం ఉప్పు కలిపిన తర్వాత ఇలా కనిపిస్తుంది కదా, వండిన తర్వాత కలర్ ఎంత బాగా వస్తుందో, చాలా బాగా వస్తుంది కలరు, చూడటానికి ఎంత బాగుంటుందో. ఇప్పుడు మొత్తం వేసాను. ఇంకా కలుపుతూ ఉండడమే, సిమ్లో పెట్టడం, మూత పెట్టడం, తీయటం. మూత పెడితే ఏంటంటే ఆవిరంతా లాక్కుంటూ ఉంటుంది అనమాట, తొందరగా ఫ్రై అయిపోతుంది. మూత పెడితే ఫ్రై ఆవిరి లాగడం ఏంటి, ఇంకా ఆవిరి చెమ్మ వచ్చేస్తుంది కదా అంటారు, కాదు, మీరు మూత పెడితేనే తొందరగా డ్రై అవుతుంది అనమాట, చాలా బాగుంటుంది. దీనికి వచ్చి ఇలా వండాలి. అన్నీ అన్నీ ఎలా ఏంటని నేను చెప్పట్లేదు, దీని గురించి చెప్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది, తక్కువ వేసుకుంటే అడిగంటికి పోతుంది అనమాట. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. చూడండి ముద్ద ముద్దగా ఉంది కదా, చివరికి అయ్యేసరికి ఎంత డ్రైగా అయిపోతుందో చూడండి, ఎంత ముద్దగా ఉందో. కలర్ వచ్చేసి నేను షేడ్ ఏం మార్చను, ఇంక ఇదే కలర్ ఇలాగ మారిపోతుంది, ఎల్లో కలర్లో వచ్చేస్తుంది. మనం మూత పెడుతూ తీస్తూ ఫ్రై చేస్తూ ఉంటే చివరికి వచ్చేసి ఇలా అయిందనమాట. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో, ముందైతే ఇంత పొడి పొడిగా లేదు కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఇంక మీరు దింపేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కారం ఇంక వేయాల్సిన అవసరం ఉండదు, సరిపోతుంది. ఎందుకంటే మనం కలిపేటప్పుడు ఒకసారి చూస్తాం కదా, ఒకవేళ ఉప్పు తగ్గినట్టు ఏమైనా అనిపిస్తే ఈ స్టేజ్లో మీరు వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, ఇంకా నేనైతే ఇంకేం వేయలేదు. చూసారా ఇంకా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. నాకేం పెద్దగా ఏం అడగంటలేదనమాట. ఇది నాన్ స్టికే. చేప మాత్రం బాగా ఉడకకూడదు, బాగా ఉడికితే మాత్రం అస్సలు సొరపిట్టు అస్సలు బాగోదు. పిట్టు అంటారు, పిడిపి అంటారు, ఈ మధ్య ఉప్మా కూడా అంటున్నారు కదా. ఇదనమాట మా ఊరి స్టైల్లోని, మా ఇంటి స్టైల్లోని సొరపిడుపు అయితే ఇలా చేస్తాను నేను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నేను కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే ఇంకా బాగుంటుంది. మేము కొత్తిమీర ఉన్నా లేకపోయినా ఎనీ టైం మేము చేపలు వండుకుంటాం కాబట్టి కంపల్సరీ కొత్తిమీర వేయాలన్న రూల్ మాకేం ఉండదు. మీరు ఫంక్షన్స్కి వాటికి ఫెస్టివల్స్కి మీరు చేపలు ఎలా వండుకుంటారో మేము చికెన్ మటన్ అలా వండుకుంటాం. మాకు డైలీ ఇంకా ఇవే అనమాట. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.